శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. అభవాయ మనోభవాయ తే జలజాతోదర సంభవాయ చ జగదాం ప్రభవాయ సాక్షిణే విఖనస్తే నమో నమః. పూజా ప్రారంభ ముహూర్త సుముహూర్త భవంతు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రజగం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పాత్రో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి తిర్మతిర్మమాశ్రుతే సకల కళ్యాణ భాజనమిత్ర జాయత పురుషస్తవజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా. సర్వకార్యేషు నాస్తి తేషామమంగళాం येషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం దేస్తేషాం కృతస్థేషాం పరాభవః येషామిందివరస్యామ హృదయస్థో జనార్దనాపదాం భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ద్రౌతస్వాత్తాదిగం కర్మణి ఘనమేన సూత్రితం తస్మై సమస్త వేదార్థవిదే విఘనతే నమః. సూత్రాణామన్యగుప్తానాం నేత్రం యజ్ఞస్థిరీకృతం శ్రోత్రం వైఖానసం వందే భగవాన్ కర్మ సూచకం. నారాయణపదాయస్య మాతా చాపి హరిప్రియ భృగ్వాదిమలయా శిష్యా తస్మై శ్రీ విఘనతే నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమతే విఖనసే నమః. భృగుమర్యత్యత్రిగత్యవేభ్యో నమో నమః. సర్వేభ్యో మహాభాగవతేభ్యో నమః. నమస్కరోమి భగవతో బలేన భగవతో వీర్యేణ భగవస్తేజసా భగవతః కర్మణ భగవదానుగృహీతో భగవతానుధ్యాతో భగవన్ ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవారణమన్యతాం. అపక్ర అపక్రామంతు భూతాని పిశాచ ప్రేతమృష్యక ఏచాత్రాణి వశం చైతే దేవతా భువి సంతతం. అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తార త్వే గచ్చన్ రాజ్ఞయా హరే. ఆసనమంత్రస్య పృథివ్యా మేరో పృష్ఠ ఋషిః సుతరణం ఛందః శ్రీకూర్మో దేవత. ఆసనే వినియోగః. భూమిని తాకి నమస్కారం చేసుకోండి. వృద్ధిత్రయోతాలోక దేవి త్వం విష్ణునా ధృత త్వం చ ధారయ మాం దేవి పవిత్రం కురు చాసనం. అశేష జగదాధారమనంతం కూర్మ రూపిణి ఆసనస్సు విశుద్ధ్యర్థం ఆత్మానాం తం భజే హరిం. తూర్పు వైపు నమస్కారం చేసుకోండి. అమ్మనంతాసనాయ నమః. దక్షిణం వైపు యం యోగాసనాయ నమః. పశ్చిమం వైపు విమలాసనాయ నమః. ఉత్తరం వైపు రం కూర్మాసనాయ నమః. ఇది భూశుద్ధిం కృత్వా యజమానస్య ఆచమ్య ఆచమ్య యజమానస్య ఆచమ్య హస్తం ప్రక్షాళ్య చేతులు.
ప్లేస్ లేదు.
ఓం అక్షరాసనం ఉత్తిష్టంత భూతపిశాచా ఏతే భూమిభారకాః ఏతే శవవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. హరి శ్రీకృష్ణాయ నమః. ఓం అక్షతలు ముక్కు దగ్గర వాసన చూసి ఎడమ చేతి వైపు వేసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారక ఏతే శవరోధేన మూడు వేలతో ప్రాణాయామం చేయండి. ఓం భోః ఓం భవః ఓం ధ్రువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. భగవదాజ్ఞయా భగవదాజ్ఞయా భగవత్ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీవేంకటాచలస్యోత్తరదిగ్భాగే అహోబిలపురుడాచలస్య పూర్వదిగ్భాగే రంగాస్యో ఉత్తరప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే భగవదాలయే భగవద్భాగవతాచార్యాణ సమస్త హరిహర బ్రాహ్మణ గురుజనపద సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే క్రోధినామ సంవత్సర దక్షిణాయనైవం వర్ష ఋతౌ భాద్రపదమాసే శుద్ధపక్షే పంచమషష్ఠమ్యాయాం విశాఖ నక్షత్రయుక్తాయాం భానువాసరః శుభయోగ శుభగరణ శుభముహూర్తః ఏవం గుణవిశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీహపతే పురుషోత్తమస్య ప్రథమగణ పూజితస్య విద్యాధిపతస్య శ్రీ మహాగణపతి వరసిద్ధి వినాయక స్వామినః దేవతాన్ముద్దిశ్య దేవతాః ప్రీత్యర్థం విశేష దివ్య గణపతి నవరాత్రి మహోత్సవాఖ్యే కర్మణి ద్వితీయ దివసే సాయం సమయే విశేషేణ ఆరాధనం చ సహస్రనామ పూజాం చ కర్మ కరిష్యమానః శ్రీమాన్ శ్రీమతః అస్మిన్ దినే పూజా కైంకర్యకర్తుః శ్రీమాన్ శ్రీమతః అశ్వమానస్య గోత్రైర్యభ్యశ్చ.
తమలపాకుతో కలశంలో నీళ్లు తిప్పండి. రమాపశివా శివతమ శాంతా శాంతతమా శుభా శుభతమా పూత పూతతమా పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యత అమృతమృతరసాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యత్య రత్నభిః సర్వతీర్థజలమావాహయామి.
దాంట్లో ఫోటో చేస్తున్నా.
కలశం మీద చేపెట్టండి, చెప్పండి. గోవింద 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 పుండరీకాక్ష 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 దేవానాం సంప్రోచ్య. కలశంలో నీళ్ళు తమలపాకుతో స్వామి వారి మీద చల్లండి. దేవానాం సంప్రోచ్య పూజా ద్రవ్యాన్ని సంప్రోచ్య యమానాం సంప్రోచ్య ఆత్మానాం సంప్రోచ్య. చెప్పండి, నమస్కారం చేసుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం తమలపాకుతో నీళ్లు తీసుకుని స్వామివారి నీళ్లు చూపించండి. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపవద్గవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః ఏకదం స్థమావాహయం వక్రతుండమావాహయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. నవరత్నఖచిత సింహాసనార్థం సుపుష్పేన ఆసనం సమర్పయామి.
తీస్తావా?
పుష్పేన ఆసనం సమర్పయామి. మరలా నాలుగు సార్లు నీరు చూపించండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. ముఖేషు ఆచమనీయం సమర్పయామి. ఆగ్నేయో యస్వాజామహే త్వా విద్యేషు ధాత్వం మహితో నశంభో వైరాజం తే సోజనిరత్తాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. ప్లోతేన విమృజామి. సద్ధేయం తస్య హృదये సరస్య. ఓం బిం ఓం సోం. గంధం తీసుకుని చల్లండి. అప్సర ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. విశ్వక్సేనాయ నమః. శాంతాయ నమః. హరయే నమః. అమితాయ నమః. నిత్యానపాయనే నమః. సూత్రవత్యే నమః. జయాయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సూత్రవతి జయాదయ విశ్వక్సేనాయ నమః. విశేషేణ దివ్య పరిమళ ధూపమాగ్రాపయామి.
ఇది ఇదిగో కనిపించాలి ఇట్లా కనపడట్లేదు.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విత్తవేదసం అస్య యజ్ఞస్య సుకృతో. శ్రీ మహాగణాధిపతయే నమః. పరోమాత్రయా దళవావృధానానతే మహిత్వా మన్వష్ణువంతి ఉభే తే విత్తరసే భవ్యాః విష్ణోరేవ త్వం పరమస్య విద్ధి. పరిమళ ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపో శుభ్రా జ్యోతిష్య దేవానాం తేజస్సతత ప్రభో ప్రభాస్కర మహోతేజ దీపో ప్రతిగృహ్యత. దివ్య దీపం దర్శయామి. ధూపదీపాధ్యానం తే ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా పండు తోలు తీసండి, అరటి పండు. ఓం అగ్న ఆయాహి వీతయే కృణానో హవ్యదాతయే నిహోత సత్యబర్హిషే శ్రీ మహాగణాధిపతయే నమః. అర్చనా కైంకర్య సాఫల్య వరసిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం శుభకదరీ ఫలాన్ని నివేదయామి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ. ఘృతాత్పరిమితాంబూలం ఘృతాత్పరిమण्డేవా పుస్తేహ సర్వా జగత్సర్వదత్తేష సర్వః సచేతరచ్చేతే శక్త్యా ఏకో లోకాన్ గర్భవత్పాద సర్వాన్ ముఖవాసార్థ దక్షిణాంగ తాంబూలాన్ని సమర్పయామి. అథ మంగళ నీరాజనం. శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మహాగణాధిపతయే నమః. నిత్యమంగళ కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. అర్ఘ్యాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సుప్రీత సుప్రసన్న వరదో భవతో. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనయ దివ్య చరణారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఓం గణేశ్వరాయ నమః. ఓం గణక్రీడాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ఏకదంష్ట్రాయ నమః. వక్రతుండాయ నమః. గజవక్త్రాయ నమః. మహోదరాయ నమః. లంబోదరాయ నమః. ధూమ్రవర్ణాయ నమః. ఓం వికటాయ నమః. విఘ్ననాయకాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం దుర్ముఖాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం భీమాయ నమః. ఓం ప్రమోదాయ నమః.
రహి
ఓం నామోదాయ నమః. ఓం సురానందాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం శంబరాయ నమః. శంభవే నమః. లంబకర్ణాయ నమః. మహాబలాయ నమః. నందనాయ నమః. ఆలంబనాయ నమః. అభైరవే నమః. మేఘనాథాయ నమః. గణం జయాయ నమః. వినాయకాయ నమః. విరూపాక్షాయ నమః. ఓం శూరాయ నమః. వీరాయ నమః. వరప్రదాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః.
దర్శి ముందుకి వెనక్కి వంగొద్దు.
ఓం బుద్ధిప్రియాయ నమః. ఓం సర్వప్రసాదనాయ నమః.
ఫోటోలు నువ్వు వాడుతున్నావు.
ఓం రుద్రప్రియాయ నమః. ఓం గంగణపతయే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఉమాపుత్రాయ నమః. ఓం అఘనాశనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ఈశానపుత్రాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం సిద్ధిప్రదాయ నమః. ఓం సిద్ధిపదయే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధి వినాయకాయ నమః. ఓం అవిద్యాయ నమః. ఓం తుంబరవే నమః. ఓం సింహవాహనాయ నమః. ఓం మోహిని ప్రియాయ నమః. ఓం కడికంఠాయ నమః. ఓం రాజపుత్రాయ నమః. ఓం శారదాయ నమః. ఓం శమిదాయ నమః. ఓం అమిదాయ నమః. ఓం కూష్మాండ సామసంభూతయే నమః. ఓం దుర్జయాయ నమః. ఓం జయాయ నమః. ఓం భూపతయే నమః. ఓం భోరపతయే నమః. ఓం భూతానాం పతయే నమః. నమః. ప్రభాసనాయ నమః. గురణే నమః. నాథ ప్రతిష్ఠితాయ నమః. స్వరూపాయ నమః. సర్వ నేత్రాదివాసాయ నమః. వీరాగ్రాశ్రయాయ నమః. పీతాంబరాయ నమః. కండరదాయ నమః. ఖండేందు ప్రతిశేఖరాయ నమః. చిత్రం శ్యామరచనాయ నమః. బాలచంద్రాయ నమః. చతుర్భుజాయ నమః. యోగాధిపాయ నమః. తారకస్థాయ నమః. పురుషాయ నమః. వాయుకీలకాయ నమః.
లోహి
విపశ్చిద్భరదాయ నమః. నాదోభిన్నబలాహకాయ నమః. వరాహ వదనాయ నమః. మృత్యుంజయాయ నమః. వ్యాఘ్రాజనాంబరాయ నమః. ఇచ్ఛాశక్తిధరాయ నమః. దేవదాత్రే నమః.
కవర్ అడ్డు తీయి.
దైత్యమర్ధనాయ నమః. శంభువక్రోద్భవాయ నమః. శంభుహాస్యభువే నమః. శంభుదేశే నమః. శివాశోకహారిణే నమః. శివాశోకహారిణే నమః. ఓం విఘ్ననాదాయ నమః. మహానాదాయ నమః.
గణేష్
ధరప్రతిష్ఠితాయ నమః. బ్రహ్మాండ కుంభాయ నమః. వ్యోమ వ్యోమబాలాయ నమః. విపశ్చితే నమః. బ్రహ్మాండ కుంభాయ నమః. ఓం సత్యశిరోరుహాయ నమః. శ్రీ గణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః.
లోహి కవర్ the.
శ్రీ గణాధిపతయే నమః. శివాశోకహారిణే నమః. దౌర్భాగ్యనాశిరాయ నమః. ఓం బ్రహ్మమూర్తే నమః. కపత్పుచ్చయే నమః. బ్రహ్మాండ కుంభాయ నమః. అడ్డర్క సోమదృశే నమః. గిరీంద్రైకరదాయ నమః. ధర్మోధరాయ నమః. బ్రహ్మ విద్యామదోత్కటాయ నమః. యోమనాభాయ నమః. శ్రీహృదయాయ నమః. నీలపృష్ఠాయ నమః. అన్నబోధనాయ నమః. కుక్షియక్షగంధర్వకిన్నరమానుషాయ నమః. వృద్ధీకరయే నమః. సృష్టిలింగాయ నమః. శైలోరవే నమః. ఉదగ్రజానుగాయ నమః. పాతాళ జంఘాయ నమః. ముడిపదే నమః. కాలాంగుష్ఠాయ నమః. త్రయీతరవే నమః. జ్యోతిర్మండలాంగులాయ నమః. ఓం పూజావారీ నివారతాయ నమః. ప్రతాపినే నమః. కాశ్యపుసుతాయ నమః. గణపాయ నమః. విడపినే నమః. భరిణే నమః. విశిష్టాయ నమః. యశస్వినే నమః. ధార్మికాయ నమః. సోయసే నమః. ప్రవదాయ నమః. ప్రథమేశ్వరాయ నమః. చింతామణి దీపపతయే నమః. కల్పధ్రువరాయ నమః. రత్నమండప మధ్యస్థాయ నమః. రత్నసింహాసనాశ్రయాయ నమః. తీవ్రాశ్రోద్ధతపదాయ నమః. రాణీ మౌలీరాజితాయ నమః. నందానందితపీఠశ్రియే నమః. భోగిలాభూషితాసనాయ నమః. సకామదాయ పీఠాయ నమః. సర్పధ్రువనాశ్రయాయ నమః. తేజోవతి శిరోరత్నాయ నమః. సత్యానిత్యవసందిశాయ నమః. సవిఘ్నదాసిన పీఠాయ నమః. సర్వశక్త్యాంబుజిశ్రయాయ నమః. లిపి పద్మాసనాధారాయ నమః. వస్తిరామత్రజాశ్రయాయ నమః. ఉన్నతప్రదాయ నమః. గూఢబింబాయ నమః. సమృద్ధివార్షికాయ నమః. వీనజంగాయ నమః. విష్ఠజానవే నమః. శూలోరవే నమః. ప్రౌర్ణమక్కటయే నమః. నిందనామయే నమః. శూలపక్షయే నమః. వీరవక్రదే నమః. బృహద్భుజాయ నమః. వీరస్కందాయ నమః. కంబుగండాయ నమః. ఓం లంబోష్టాయ నమః. ఓం లంబనాధికాయ నమః.
తీయమంది వెళ్ళొత్తా.
భగ్నవామదాయ నమః. తుంగాయ నమః. సవ్యదంతాయ నమః. మహాహరవే నమః. రత్ననేత్రత్రయాయ నమః. గోత్రగండాయ నమః. ఎడవిడమర్తకాయ నమః. సంభాగాగార కుంభాగ్రాయ నమః. రత్నమౌలయే నమః.
వర్ణిక, వర్ణిక,
నిరంకుశాయ నమః.
కాసిపేపు నువ్వు తీ, పిల్లలు ఇద్దరు పడతారు. సర్పయజ్ఞోపవీతవదే నమః. సర్పకోటీరకటకాయ నమః. సర్పక్రైవైకాంగదాయ నమః. సర్పరాజోత్తరీయకాయ నమః. సర్పరక్షోబంధాయ నమః. రక్తాయ నమః. రక్తాంబరాయ నమః. రక్తమాల్య విభూషణాయ నమః. రక్తేక్షణాయ నమః. రక్తకరాయ నమః. రక్తాల్లోష్టపల్లవాయ నమః. వేదాయ నమః. వేదాంబరాయ నమః. వేదమాల్యవిభూషణాయ నమః. వేదపత్రరుచిరాయ నమః.
అమ్మా, ఏదో ఒక రాయి తెచ్చి ఆడ పెట్టు, దానిపైన పెట్టు.
వేదయామలవేజదాయ నమః. సర్వాభయ సంపూర్ణ సర్వలక్షణ ప్రక్షేతాయ నమః.
ఏదో ఒక రాయి తెచ్చి అక్కడ పెట్టి రా, దానిపైన పెట్టు.
సర్వాభరణశోభాఢ్యాయ నమః. సర్వశోభజమన్వితాయ నమః. సర్వమంగళమాంగళ్యాయ నమః. సర్వకారణ కారణాయ నమః. సర్వదైకరాయ నమః. శారంగినే నమః. బీజపూరణే నమః. కృతధారాయ నమః. ఇక్షుజాపధారాయ నమః. సూరణే నమః. చక్రపాణయ నమః. సరోజభృదే నమః. వాహినే నమః. హృదోత్పరాయ నమః. శాలం నిర్భృదే నమః. సురంధృదే నమః. కల్పవల్లీధరాయ నమః. విస్మయభైదీకరాయ నమః. వశినే నమః. అక్షమాలాధారాయ నమః. జ్ఞానముద్రావతే నమః. ముద్గరాయ నమః. పూర్ణపాత్రే నమః. కంబుధరాయ నమః. విధోదారహిమద్గాయ నమః. మాతులుంగధరాయ నమః. శృతికలికాభృతే నమః. పుటారవతే నమః. పుష్కరస్వర్ణ ఘడీపూర్ణరత్నాభివక్షకాయ నమః. భారతీ సుందరనాథాయ నమః. ఓం వినాయకరదిప్రయాయ నమః. ఓం మహాలక్ష్మీ ప్రియమాయ నమః. ఓం దిద్దలక్ష్మీ మనోరమాయ నమః. రమారమేశ పూర్వాంగాయ నమః. దక్షిణామాహేశ్వరాయ నమః. మహీవరాహమాంగాయ నమః. ఓం ప్రతిగంధర్వపశ్చిమాయ నమః. ఓం నామోదమోదనాయ నమః. సప్రమోద ప్రమోదాయ నమః. కాంతికాంతాయ సృజాయ నమః. ఓం మరణావత్యాసుదాంగ్రయ నమః. ఓం విఘ్న సంబల్లో సేవ్యాయ నమః. ఓం మున్నిద్రమంత్రక్రమాయ నమః. ఓం విఘ్నకృన్నిచ్చరణాయ నమః. ఓం రావణీ శక్తి స్తుతాయ నమః. తీవ్రావసున్ననాయ నమః. జ్వాలనే బాణైకదృహే నమః. మోహిని మోహనాయ నమః. ఓం భోగరాయ కాంతిమండితాయ నమః. కామణికాంతవక్తశ్రీ నమః. ఓం వరిష్ఠ వసుంధరాయ నమః. వసుధార మహోనర మహాశంకర విప్రభువే నమః. ఓం ఈశానమూర్తే నమః. దేవేంద్రశిఖాయ నమః. పవనందనాయ నమః. అగ్రప్రత్యక్రణయనాయ నమః. దివ్యాస్త్రాణాం ప్రయోగవిదే నమః. ఐరావతాయ సర్వాసవారణావరణప్రియాయ నమః. వజ్రాష్టపరివారాయ నమః. గండచండస్మశ్రియాయ నమః. దయా పరివారాయ నమః. విజయాయ నమః. విజయవాహనాయ నమః. అజితార్చిత పదాబ్జాయ నమః. నిత్యా నిత్యవతంజితాయ నమః. ఉల్లాసిని కృతోల్లాసాయ నమః. సౌండీ సౌందర్య మండితాయ నమః. అనంత అనంత సుఖదాయ నమః. సుమంగళ మంగళాయ నమః. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి నిషేవితాయ నమః. సుభగా సంత్రితపదాయ నమః. లలితాలలితాశ్రితాయ నమః. కామణి కామనాయ నమః. కామమాలిని కేరళాలితాయ నమః. మేధాయ నమః. కీర్తిదాయ నమః.
కీర్తిదాయ నమః. శోకహారిణే నమః. కాడ తీసేసి పువ్వు పెట్టేసి శోకహారిణే నమః. దౌర్భాగ్యనాశనాయ నమః. ప్రతివాదిముఖస్తంభాయ నమః. దుష్టచిత్త ప్రసాదనాయ నమః. పరావిచార శమనాయ నమః. దుఃఖభంజనాయ నమః. లవయే నమః. త్రుడయే నమః. కాలాయ నమః. కాలపురుషాయ నమః. నిమేషాయ నమః. ఓం తత్పరాయ నమః. గస్త్యే నమః. ముహూర్తాయ నమః. ప్రహరాయ నమః. దివారంతాయ నమః. ఆహన్నిదాయ నమః. పక్షాయ నమః. మాసాయ నమః. ఓం నయనాయ నమః. వరుషాయ నమః. యుగాయ నమః. కల్పాయ నమః. మహాలయాయ నమః. ఓం రావే నమః. ఓం తారాయ నమః. ఓం హృదయే నమః. యోగాయ నమః. వారాయ నమః. కరణాయ నమః. రగ్నాయ నమః. హోరాయ నమః. కాలచక్రాయ నమః. మేరవే నమః. తత్పురుషభ్యో నమః. ధ్రువాయ నమః. రాహవే నమః. మందాయ నమః. కవయే నమః. జీవాయ నమః. భౌమాయ నమః. శశినే నమః. రవయే నమః. కాలాయనే నమః. దృష్టయే నమః. తయే నమః. విస్మస్మయస్తామరాయ నమః. జంగమాయ నమః. యస్మే నమః. కృష్ణే నమః. భువే నమః. అద్ధయో నమః. అగ్రయే నమః. మరుదే నమః. వ్యోమ్నే నమః. అహంకృత్యే నమః. ప్రకృతే నమః. పుంజే నమః. బ్రహ్మణే నమః. విష్ణవే నమః. శివాయ నమః. రుద్రాయ నమః. ఈశాయ నమః. శక్తయే నమః. సదాశివాయ నమః. గృహేభ్యో నమః. ఓం పిత్రేభ్యో నమః. ఓం సిద్ధేభ్యో నమః. ఓం మిత్రేభ్యో నమః. ఓం గిరిరేభ్యో నమః. ఓం దాభ్యేభ్యో నమః. ఓం విద్యాధరేభ్యో నమః. మనుష్యేభ్యో నమః. పశుభ్యో నమః. ఖగేభ్యో నమః. సముద్రేభ్యో నమః. శైలేభ్యో నమః. భూతాయ నమః. భవ్యాయ నమః. భవోద్భవాయ నమః. పాతంజలాయ నమః. యోగాయ నమః. వారాయ నమః. కరణాయ నమః. ఓం న్యాయాయ విస్తారాయ నమః. ఆయుర్వేదాయ నమః. ధనుర్వేదాయ నమః. గాంధర్వాయ నమః. కావ్య నాటకాయ నమః. గాంధర్వాయ నమః. వైగానదాయ నమః. భాగవతాయ నమః. దార్మికాయ నమః. పాంచరత్రాయ నమః. వైవాయ నమః. పాశుపతయే నమః. భైరవశాసనాయ నమః. జాక్తాయ నమః. వైనాయకాయ నమః. గౌరయ నమః. వైకుంఠేనాయ నమః. రాజంపదయ నమః. తదే నమః. దేవే నమః. వ్యక్తాయ నమః. వ్యక్తా వ్యక్తాయ నమః. సచేతనాయ నమః. బంధాయ నమః. మోక్షాయ నమః. సుఖాయ నమః. భోగాయ నమః. యోగాయ నమః. సత్యయాయ నమః. అణవే నమః. మహదే నమః. సత్వే నమః. ఓం నమః. పట్నమః. స్వాహ నమః. సదా నమః. చౌషట్ నమః. వైషట్ నమః. జ్ఞానాయ నమః. విజ్ఞానాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓదాయ నమః. ఓం గంభీరే నమః. ఓం యమాయ నమః. ఓం యమాయ నమః. ఏకత్వే నమః. ఏకాక్షరవారాయ నమః. ఏకాగ్రబలాయ నమః. ఏకాగ్రతే నమః. ఏకవీరాయ నమః. ఏకానేకస్వరూపుత్రతే నమః. విరదాయ నమః. త్రిభుజాయ నమః. దక్షాయ నమః. తిరదాయ నమః. శివరక్షకాయ నమః. ద్వైమాతురాయ నమః. శోధనాయ నమః. అంబాదీతాయ నమః. ఉదయాదితాయ నమః. త్రిధామ్నే నమః. త్రిగుణాయ నమః. త్రేతాయ నమః. త్రివర్గ ఫలదాయ నమః. ఓం చతురాత్మనే నమః. చతుర్వయామయ నమః. చతుర్వర్ణాద్యయ నమః. చతుర్థి పూజన ప్రీతాయ నమః. చతుర్థి సంభవాయ నమః. పంచాక్షరాత్మనే నమః. పంచాత్మనే నమః. పంచసేవ్యాయ నమః. పంచకృత్యే నమః. పంచధారాయ నమః. పంచశ్రోణ వల్లభాయ నమః. పంచాక్షరపరాయ నమః. పంచతలాయ నమః. పంచకరాయ నమః. పంచప్రాణాయ భవాత్మికాయ నమః. పంచ వారితాన పంచ భక్త ప్రియాన పంచ బాణాన పంచ శివాత్మికాన షట్కోణపీఠ మధ్యంతాన చక్రదాం నమః. ఓం షడంగుర మహాప్రదాయ నమః. షణ్ముఖాయ నమః. షట్చిత్త పరివారదాయ నమః. ఓం షట్కర్మదూరాయ నమః. షట్చక్రనిరదాయ నమః. షడాగ్రయాయ నమః. సప్తపాదాల జరణాయ నమః. సప్తద్వీప భూరమండలాయ నమః. సప్తస్వర్లోక భువనాయ నమః. సప్తసిద్ధివరప్రదాయ నమః. సప్తాంగరాజ్య సుఖదాయ నమః. సప్తచంద్రోదయ నమః. సప్తహోత్రే నమః. సప్తధర్మాశ్రయాయ నమః. సప్తాబ్ధి ఏరిగాధారాయ నమః. సప్తమాత్రణీవిదాయ నమః. సప్తచంద్రముఖప్రభవే నమః. అష్టమూర్తిదేయమూర్తి అష్ట ప్రకృతి కారణాయ నమః. అష్టాంగ యోగ ఫలభుజే నమః. అష్టపత్రాంబుజాసనాయ నమః. అష్టైశ్వరప్రదాయకాయ నమః. ఓం అష్టపీఠోపీఠశ్రియే నమః. అష్టమాతృసమావృతాయ నమః. అష్టభైరవదేవ్యాయ నమః. అష్టవసుంధ్యాయ నమః. అష్టమూర్తికృతే నమః. అష్టచక్రమూర్తయ నమః. అష్టభవ్య ప్రవిద్యా నమః. నవనాగాధ్యాయనే నమః. నవ విద్యానుదాయిదాన నవద్వారపురాద్వారాయ నమః. నవద్వారణిగీత నవనారాయణ స్తుత్యాయ నమః. నవదుర్గాయ జీవిత నవనాథభూషణాయ నమః. నవరత్న విచిత్రాంగాయ నమః. దశాత్మకాయ నమః. దశ వాయుజీయాకారాయ నమః. దశ ప్రాణీవాయ నమః. దశాక్షర మహామంత్రాయ నమః. ఏకాదశ సర్వ ఏకాదశాక్షర ద్వాదశోద్దండదోద్దండఖండనాయ నమః. ద్వాదశాంజలికేతనాయ నమః. త్రయోదశ విన్నాయ దేవతా నమః. చతుర్దశేంద్రవరదాయ నమః. చతుర్దశ.